వృద్ధురాలి మెడలోంచి పుస్తలతాడు చోరీకి యత్నం ఆరుబైటే ఇంటి పరిసరాలను శుభ్రం చేస్తున్న ఒక వృద్ధురాలి మెడలో ఉన్న పుస్తలతాడును ఇద్దరు దొంగలు చోరీకి ప్రయత్నించగా వారిద్దరిని గురువారం అదుపులోకి తీసుకుని కు తరలించినట్లు దుబ్బాక ఎస్ఐవి గంగరాజు తెలిపారు దుబ్బాక మండలంలోని హబ్జ్పూర్ గ్రామానికి చెందిన బట్టు లక్ష్మి అనే వృద్ధురాలు వారి ఇంటి ముందు ఈ నెల ఇరవైవ తేదీన ఉదయం పరిసరాలను శుభ్రం చేస్తుండగా రెండు రోజుల పాటు రెక్కీ నిర్వహించిన ఇద్దరు గుర్తు తెలియని దొంగలు ద్విచక్ర వాహనంపై వచ్చి ఆమె మెడలో ఉన్న పుస్తల తాడును చోరీ చేసేందుకు యత్నించారు దుబాక మండలం హబ్సిపూర్ గ్రామంలో మొన్న ఇరవైవ తారీఖు ఉదయం భట్టు లక్ష్మి అనే మహిళ ఇంటి ముందు వాకిలి ఊడుస్తుండగా గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు ఆమె మెడలో ఉన్నటువంటి బంగారు పుస్తల తాడును ఎత్తుకెళ్లడానికి ప్రయత్నించిన కేసు విషయంలో బట్ లక్ష్మి ఇచ్చిన దరఖాస్తు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినాము అందులో ఇద్దరు వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా వారిని గుర్తించగా వారు సిపూర్ గ్రామానికి చెందిన జోగు ప్రవీణ్ జోగు భాను అనే ఇద్దరు వ్యక్తులుగా గుర్తించాము వారిని పరారీలో ఉన్నటువంటి వారిని ఈరోజు పట్టుకొని విచారించగా వారే ఈ యొక్క నేరాన్ని చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది ఇందులో మహిళ మెడలో నుండి పుస్తల దాడులను ఎత్తుకెళ్ళడానికి ప్రయత్నం చేసినటువంటి విషయంలో ఈరోజు వారిని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరిచినాం ఈ సందర్భంగా ప్రజలందరికీ ఏమనగా గుర్తు తెలియని అపరిచిత వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి మరి మీ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు అనుమానాస్పదంగా లేదంటే అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా సంచరించినట్లయితే డైలండర్ ద్వారా పోలీసుకు సమాచారం ఇవ్వాలి మరియు ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఇంట్లో విలువైన వస్తువులు ఉంచి వెళ్లకుండా వాటిని ఏదైనా సేఫ్ ప్లేస్లో లేదంటే బ్యాంకులో మరి ఏదైనా ఇతర భద్రత గల ప్రదేశాల్లో ఉంచి వెళ్ళగలరని మనవి